శ్రీమఠంతో చాలా కాలంగా సంబంధం ఉన్న ఒక భక్తుడు ఒకసారి పరమాచార్య స్వామి వారితో మాట్లాడుతూ ఉండగా మరొక వ్యక్తి గురించి నింద చేస్తూ సంభాషించే అవకాశం లభించింది. ఆ వ్యక్తి పరమ కర్కోటకుడు అని అన్నాడు. ఒక నిమిషం తర్వాత స్వామివారు అతను మంచివాడు అని అంటున్నావా అని అడిగారు. స్వామివారి మాటలు ఆ భక్తునికి అర్థం కాలేదు. అతన్ని నేను భయంకరమైన విషం కలిగిన కర్కోటకుడు అని అన్నాను అన్నాడు ఆ భక్తుడు. నీకు ప్రాతస్మరణ శ్లోకం తెలుసా అని అడిగారు స్వామివారు. కర్కోటకస్య నాగస్య దమయంత్యా నలస్య చ ఋతుపర్ణస్య రాజర్షే కీర్తనం కలినాశనం అని అర్థం. కర్కోటక నాగుడు, దమయంతి, నలుడు, ఋతుపర్ణుడు వీరిని తలచినంతనే పాపాలు పోతాయి. వారందరూ అంతటి పుణ్యవంతులు. అప్పటిదాకా దూషించిన ఆ భక్తుడు ఇప్పుడు సంకటంలో పడ్డాడు. అంటే ఇప్పటిదాకా అతని గురించి చెడుగా మాట్లాడాలి అనుకున్నప్పటికీ చెడుగా మాట్లాడలేదన్నమాట. నువ్వే అతడు మంచివాడా అని చెబుతున్నావు, అవును కదా? పరమాచార్య స్వామి వారి దృష్టిలో అందరూ మంచివారే. అద్వైత ప్రతిష్టాపనాచార్యులైన శంకరులు అధిష్ఠించిన పీఠానికి పీఠాధిపతులు కదా మన స్వామివారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి.